ఓవైపు నెగిటివ్ టాక్, మరోవైపు ఫ్యాన్స్ కూడా నిరాశగా బయటకు వస్తున్న సీన్లు ఒకదానికి మరొకటి ఏకమై దేవరను దెబ్బ కొడుతున్నాయి. సినిమాకు గత నెల రోజుల నుంచి అన్ని విధాలుగా నెగిటివ్ టాక్. సినిమా నుంచి ఏ ప్రకటన వచ్చినా ఒక్క ఫ్యాన్స్ మినహా ప్రతి ఒక్కరూ టార్గెట్ చేయడమే. సినిమా కాస్తో కోస్తో బాగున్నా ఫ్యాన్స్కి కూడా నచ్చకపోవడం చాలా చికాకుగా మారిన విషయం. సినిమాలో ఓపెనింగ్ షాట్ దగ్గర మొదలు హీరోయిన్ నుంచి ప్రతి ఒక్కటి ఫ్యాన్స్ కూడా తిట్టిన పరిస్థితి. కొందరు సినిమా బాగుంది అనడం, మరికొందరు బాగాలేదు అనడం, ఇలా అన్ని విధాలుగా సినిమాకు నెగిటివ్ టాక్ వచ్చింది. దీంతో వసూళ్లు భారీగా పడిపోయే అవకాశం ఉందని అందరూ లెక్కలు వేస్తున్నారు. అయితే ఇతర భాషల్లో మాత్రం సినిమాకు నెగిటివ్ టాక్ ఈ రేంజ్లో లేదు అనే చెప్పాలి. ముఖ్యంగా హిందీ, తమిళ, కన్నడ భాషల్లో సినిమాకు మంచి స్పందన వచ్చింది. అక్కడి రివ్యూస్ కూడా బాగానే ఉన్నాయి. సినిమా కాస్త ల్యాగ్ అనిపించినా అన్నీ బాగానే ఉన్నాయని అక్కడ వాళ్ళు అంటున్నారు. ఇక వసూళ్లు కూడా అక్కడ నిదానంగా పుంజుకున్నాయి. రాబోయే రెండు రోజులు సినిమాకు చాలా కీలకం. వీకెండ్ ఉండడం, త్వరలోనే గాంధీ జయంతి కూడా ఉండడంతో సినిమా ఏ రేంజ్లో ఆడుతుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఇక బుక్ my షోలో మాత్రం సినిమాకు నెగిటివ్ టాక్తో సంబంధం లేకుండా టికెట్స్ బుక్ అవుతున్నాయి. యావరేజ్న గంటకు ముప్పై వేల టికెట్లు బుక్ కావడం ఆశ్చర్యం కలిగిస్తుంది. గత గంటలో చూస్తే ముప్పై ఎనిమిది వేల టికెట్లు బుక్ అయ్యాయి. సినిమా ఫ్లాప్ టాక్ వచ్చిన తర్వాత ఈ రేంజ్లో బుకింగ్స్ జరగడం కొందరిని ఆశ్చర్యపరుస్తుంది. దీంతో సినిమా మళ్ళీ పుంజుకుందా అనే కమెంట్స్ కూడా వస్తున్నాయి. ఏది ఎలా ఉన్నా రాబోయే మూడు నాలుగు రోజులు దేవరకు అగ్ని పరీక్ష.